హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్గా రావడం జరిగిందండి. అది కూడా భారీ ఎన్కౌంటర్, పన్నెండు మంది మావోయిస్టుల కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఓవైపు సార్వత్రిక ఎన్నికల హడావుడి ఉండగా మరోవైపు ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. శుక్రవారం బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో దాదాపుగా పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారు. ఇక భద్రతా బలగాలు నక్సల్స్ ఏరివేత ఆపరేషన్లో ఉండగా ఎదురుపడిన నక్సలైట్లు కాల్పులు జరిపారు. ఇక వారిని భద్రతా బలగాలు ప్రతిఘటించే క్రమంలో ఎన్కౌంటర్ చోటు చేసుకుందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఇక ఎన్కౌంటర్ స్థలం నుంచి పన్నెండు మంది మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. ఇక చనిపోయిన మావోయిస్టుల సంఖ్య ఇంకా పెరగొచ్చని తెలుస్తుంది. ఇక భద్రతా బలగాల్లో ఎవరికి ఏమీ కాలేదని సమాచారం. కాగా ఏప్రిల్ పదహారో తారీఖున ఛత్తీస్గఢ్లోని కంకేరి జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు హతమయ్యారు.